నిన్న రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సమావేశం నిన్న జరిగింది. ఆ కేబినెట్ సమావేశంలో కార్మికులు 8 గంటల నుంచి 9 గంటలు పని విధానం చేసే విధంగా మంత్రి పార్థసారథి వెల్లడించారు. ఇది చాలా దుర్మార్గం, ఇది అనాగరికం. ఎందుకంటే 8 గంటల పనిదినం కోసం కార్మికులు హక్కుల కోసం వారి పనిదినం కోసం ఉద్యోగ చరిత్ర పోరాటం చేసి రక్తదానం చేసి సాధించుకున్న రోజు అది 8 గంటల పనిదినం. దాన్ని ఈరోజు బడా కార్పొరేట్ వ్యక్తులకు దాసోహం అవడం కోసం, వారికి సేవ చేయడం కోసం 9 గంటలు అన్నారంటే 9 నుంచి అదనంగా ఇంకో గంట వేసుకోండి, అంటే 8 గంటల పని విధానాన్ని దేశంలో ఎవరు అమలు చేయకుండా ముందు ఇతనే అమలు చేస్తున్నాడు. ఇది చాలా దుర్మార్గం. దీన్ని వామపక్షాలుగా సిపిఐ, సిపిఎం తీవ్రంగా ఖండిస్తున్నాం. సిపిఐ జిల్లా గారి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ చర్యలు వెంటనే సందర్భంగా వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే 4 లేబర్ కోడ్లు ఇంకా కేంద్రమే ముందర వేయలేదు, ముందర వేస్తుంది. దాన్ని పెద్ద ఎత్తున కార్మిక లోకం తిప్పికొడుతుంది. దాంట్లో భాగంగానే జూలై 9 కార్మికుల సమ్మె కూడా జరగబోతుంది, ప్రధానంగా దీనికోసమే. అలాంటిది ఈరోజు చంద్రబాబు బరి తెగించి ఈ కూటమి ప్రభుత్వం గత ఎన్నికల ముందు వాళ్ళు ఏం చెప్పారు? ఆప్కాస్ అవుట్ సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేస్తాం, కార్మికులకు అండగా ఉంటాం అని చెప్పిన ఈ కూటమి పెద్ద మనిషి ఈ రోజు ఇంత బహిరంగంగా కేబినెట్ ఆమోదం పొందడం అంటే చాలా సిగ్గుసేటు. దీన్ని ఈ రాష్ట్రంలో ఉన్న సంఘటిత అసంఘటిత కార్మిక వర్గం తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే ఈ ఆలోచన తీసుకోవాలి. లేని పక్షంలో కార్మిక సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కార్మిక వర్గానికి సంబంధించి అత్యంత ద్రోహపూరితమైనటువంటి నిర్ణయాన్ని నిన్న కేబినెట్ లో తీసుకుంది. 8 గంటల పని విధానాన్ని 9 గంటలకి పెంపుదల చేస్తూ ఈ నిర్ణయాన్ని తీసుకోవటం. రెండోది, నైట్ షిఫ్ట్ లో మహిళలు పనిచేయడానికి సంబంధించి ఇవాళ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఈ దుర్మార్గమైనటువంటి చర్యల్ని వామపక్ష పార్టీలుగా, సిపిఎం, సిపిఐ పార్టీలుగా తూర్పుగోదావరి జిల్లా కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ కార్మిక వర్గం సంవత్సరాల తరబడి పని గంటల కోసం పోరాడి సాధించుకున్నారు 8 గంటల పని హక్కుని. ప్రపంచం అంతా ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, టెక్నాలజీ పెరుగుతోంది అన్నప్పుడు టెక్నాలజీ పెరిగే కొద్దీ పని గంటల సమయం తగ్గాల్సింది పోయి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి అడుగులకు మడుగులెత్తుతూ కార్పొరేట్ల సేవలో తరించడం కోసమే ఇవాళ 8 గంటలు 9 గంటలకు పెంపుదల చేశారు. వాస్తవానికి 9 గంటలు అనుకున్నప్పటికీ మధ్యలో లంచ్ అవర్ తో కలుపుకుంటే అది దాదాపుగా 9:30 10 గంటలకి స్ట్రెచ్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. అంటే కార్మిక వర్గం యొక్క శ్రమని ఇవాళ కారు చౌకగా దోచి పెట్టుబడిదారులకి పెట్టాలనేటువంటి చంద్రబాబు ప్రభుత్వ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జూలై 9వ తారీఖున కార్మిక చట్టాల సవరణలకు వ్యతిరేకంగా ఇవాళ లేబర్ కోడ్స్ రద్దు చేయాలని చెప్పని దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మె చేయబోతా ఉంది. మీరు రాష్ట్ర ప్రభుత్వం ఈ పని గంటల పెంపు నిర్ణయాన్ని ఉపసంహరించుకోకపోతే ఈ సమ్మెతో పాటు రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి కార్మిక వర్గం తరఫున హెచ్చరిక చేస్తా ఉన్నాం.